రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేయండి, సమస్యలకు సమస్యలకు గడువులోగా ముగింపు పలకాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశం. అమరావతిలో నేచురోపతి వైద్య కళాశాల నలభై ఎకరాల్లో ఏడు వందల యాభై కోట్లతో నిర్మాణం. సో గోదావరి పుష్కరాలను పోలవరం పూర్తి చేస్తామని వెల్లడి. సో మొత్తంగా రెవెన్యూ వ్యవస్థను తక్షణమే ప్రక్షాళన చేయాలని ఆ శాఖ మంత్రి అధికారులు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. రెవెన్యూ శాఖలో సమస్యలు రావణ కాష్టంగా మారుతూనే ఉన్నాయని, నిర్దిష్ట గడువులుగా వాటిని సమూలంగా పరిష్కరించాలని కోరారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మంత్రివర్గ సమావేశంలో సాదా బైనామాల రిజిస్ట్రేషన్ పొడిగింపు అంశంపై చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారు. ఎవరైనా దొంగ సాదా బైనామాలు పట్టించే అవకాశం ఉంటుందేమోనని మంత్రి మనోహర్ అనుమానం వ్యక్తం చేయగా అలాంటి సమస్యలు తలెత్తకుండా కట్టుదిట్టం చేయాలని చెప్పేసి ఆదేశించారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రైతులతో సరిగ్గా డీల్ చేయకపోతే ఇబ్బంది. రాజధాని నిర్మాణానికి రెండో విడత భూ సమీకరణ ప్రతిపాదనపై చర్చ సందర్భంగా అమరావతిలో పనుల పురోగతిని చంద్రబాబు సమీక్షించారు. భూ సమీకరణపై రైతుల అభ్యంతరాలను తొలగినట్టేనా అని మంత్రి మనోహర్ను ప్రశ్నించగా సమస్యల్ని సరిగ్గా డీల్ చేయకపోతే వాళ్ళే వాళ్ళే రైతులు అభ్యంతరం వ్యక్తం చేశారని చెప్పేసి అంటారన్నమాట. ఇక రాష్ట్రానికి కేంద్రం సంపూర్ణ సహకారం అందిస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే తుఫాన్తో ఎక్కువ నష్టం జరగకుండా చర్యలు అయితే తీసుకోమని చెప్పారు. నెక్స్ట్ జగన్ విధ్వంసం వల్ల నాలుగు వేల ఆరు వందల కోట్లు అదనపు భారం అయితే పడుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. వ్యవసాయ ఉత్పత్తులు కావచ్చు, వాటి ధరలు కావచ్చు, టిడ్కో ఇళ్లపై అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. టిడ్కో ఇళ్లకు సంబంధించి వచ్చి చర్చ అయితే జరిగినప్పుడు జగన్ ప్రభుత్వం చేసిన విధ్వంసం వల్ల నాలుగు వేల ఆరు వందల కోట్లు అయితే భారం పడుతుందని చెప్పేసి అన్నారు. అరటి తదితర వ్యవసాయ ఉత్పత్తుల ధరలు పతనమైనప్పుడు రైతుల్ని ఆదుకునేందుకు చేపట్టాల్సిన చర్యలపై కూడా చర్చించారు. సో ఈ విధంగా భూములకు సంబంధించి సో రెవెన్యూలో సమస్యలకు సంబంధించి వెంటనే ప్రక్షాళన చేయాలని కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.